జడ్చర్ల సభలో Anirudh Reddy మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
ఇక్కడ ఉన్న జడ్చర్ల మండలం చూస్తే యాభై పర్సెంటేజ్ పాస్ పర్సెంటేజ్ ఉండే. దాని తర్వాత మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు జడ్చర్ల మండలం తొంభై ఒక్క శాతం పాస్ పర్సంటేజ్కి వచ్చింది. నవాపేట హండ్రెడ్ పర్సెంట్, మిడ్జిల్ కానీ మీరు రాజాపూర్ మండల్ చూస్తే కూడా మంచి పాస్ పర్సెంటేజ్ వచ్చింది. నేను ఒకటి చెప్తున్నాను, మీరు అనుకోవచ్చు ప్రైవేట్ పాఠశాలలకు పోతే బాగా చదువు చెప్తాను, కాదు. మంచి మంచి ఐఏఎస్ ఆఫీసర్లు కానీ మంచి మంచి ఇండస్ట్రియలిస్ట్ కానీ అందరూ గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని వచ్చిన వాళ్ళే. గత ప్రభుత్వము ప్రైవేట్ పాఠశాల కోసము గవర్నమెంట్ స్కూల్ అన్నీ తొక్కిపెట్టి మిమ్మల్ని చదవనీయకుండా ప్రైవేట్ స్కూల్లోకి పోతే పైసలు వస్తాయని చెప్పి మీ పైన దృష్టి పెట్టలేదు. ఈరోజు చూస్తే జడ్చర్ల నియోజకవర్గంలో పెద్దాయపల్లిలో రెండు వందల కోట్లతోని యంగ్ ఇండియా స్కూలు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా అరుణమ్మ కూడా ఇక్కడ ఉన్నది, నవోదయ స్కూల్ వస్తే కూడా జడ్చర్లలో నవోదయ స్కూల్ కూడా శాంక్షన్ చేయించి మన పెద్దాయపల్లికి వచ్చిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ, పిల్లలు మంచిగా చదువుకోండి, మంచి మార్క్స్ తెచ్చుకోండి, ఉద్యోగాలు ఆటోమేటిక్ అవే వస్తుంది. మన నాలెడ్జ్ ఉంటే, మన ఎడ్యుకేషన్, మన మంచి మార్క్స్ తెచ్చుకుంటే ఉద్యోగాలు ఆటోమేటిక్గా అవే వస్తాయి. నేను కూడా ఇంజనీరింగ్ కంప్యూటర్ సైన్స్ చదువుకొని ఈరోజు జాబ్ చేసిన తర్వాత అనుభవంతోనే నీకోసం ఎడ్యుకేషన్ మీద దృష్టి పెట్టి ఎన్న మనం చూడండి, ఎప్పుడు మహబూబ్ నగర్ ఎడ్యుకేషన్ హబ్గా ఉండాలి, మహబూబ్ నగర్ జిల్లా అందరు బాగా చదువుకోవాలి. ఈరోజు చూస్తే ఈ లొకేషన్ నుంచి అటు కల్వకుర్తి కానీ, అటు నాగర్ కర్నూలు కానీ, అటు చూస్తే మహబూబ్ నగర్ కానీ, దేవరకద్ర కానీ ఇది సెంటర్గా ఉంది. ఇక్కడ నుంచి హైదరాబాద్ ఎనభై కిలోమీటర్లే, బాసర హైదరాబాద్ నుంచి రెండు వందల పది కిలోమీటర్లు. మీరు చూస్తే సీఎం గారు పదమూడు మంది మహబూబ్ నగర్ జిల్లాలో సెలెక్ట్ అయినారు ఫస్ట్ ఇయర్ అడ్మిషన్లో. దాంట్లో ఐదు మంది సెలెక్ట్ అయింది జడ్చర్ల నియోజకవర్గం నుంచి అని కూడా మీకు తెలియజేస్తూ, మీకు ఇక్కడ ఉన్న పిల్లల తరఫున ప్రతి ఒక్కరి తరఫున ధన్యవాదాలు చెప్తాను. ఈరోజు జడ్చర్ల కూడా హండ్రెడ్ హండ్రెడ్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నాం బాయ్స్ స్కూల్. థర్డ్ నాడు ప్రోగ్రామ్ ఉందని వాళ్ళు పెద్ద ప్రోగ్రామ్ పెట్టుకున్నారు, కానీ ప్రోగ్రామ్ చేంజ్ అయింది కాబట్టి వాళ్ళు కూడా వచ్చినారు. ప్రోగ్రామ్ అయినాక ఒక వన్ మినిట్ వాళ్ళు రిప్రజెంట్ చేసి మీకు ఇవ్వాలని ఉన్నారని మీకు తెలియజేస్తూ ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.
ధన్యవాదాలు సార్. తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారితో విద్యార్థుల ముఖాముఖి కార్యక్రమం ఉంటుంది.